Welcome to Ruthu Praba 186. మీరందరూ బాగున్నారబ్బా? మీరందరూ బాగుండాలని చెప్పేసి మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. మేమైతే బాగున్నాం, మీరందరూ కూడా బాగున్నారని చెప్పేసి మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. విషయం ఏంటంటే అబ్బా, చాలా రోజులైంది నేను కనపడక. కొంచెం బయట పనులు కూడా ఏం లేవు, పెద్దగా హడావుడి ఏం లేదబ్బా. ప్లీజ్ ఎవరైనా తప్పుగా అనుకోవద్దు ఇట్లా మాట్లాడుతున్నా అని చెప్పేసి. వీడియోస్ ఎందుకో కొంచెం ఈ మధ్యన డల్ అయిపోయినాయి. ప్లీజ్ తప్పకుండా అయితే మీరైతే ఒక లైక్ అయితే చేయండి అబ్బా. వీడియో చూస్తున్నా ఉత్తగా అయితే చూడకండి, ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మాకు కొంచెం కొంచెం లైట్గా బూస్టింగ్ వచ్చింది. ఓ లక్ష లక్షలు సంపాదిద్దాని అయితే ఏం లేదులే, కానీ మరి వీడియోలు అయితే చాలా చాలా అంటే చాలా దారుణంగా పోతున్నాయి. ఎందుకనో ఏమో తెలియట్లేదు, నాకు కూడా అర్థం కావట్లేదు. ప్లీజ్ తప్పకుండా మీరైతే ఒక్క లైక్ అయితే చేయండి. ఇంక అంతకు మించి అయితే మిమ్మల్ని ఏం అడగను. ఆ ఒక్క లైక్ చేయడం వల్ల కొద్దిగా బూస్టింగ్ వచ్చింది. మాకు వ్యూస్ కూడా పెద్దగా ఏమైతే ఇంక్లూడింగ్ కావట్లేదు. మాకే కాదు, కొద్ది కొద్ది పెద్ద ఛానల్ వాళ్ళకి కూడా కావట్లేదు అని చెప్పేసి కొన్ని ఛానల్ని చూస్తుంటే వాళ్ళు కూడా అన్నారు. చూసాము, మరి ఎందుకో తెలియట్లేదు. ప్లీజ్ తప్పకుండా ఎవరైనా వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ తప్పకుండా అయితే ఒక్క లైక్ అయితే ఖచ్చితంగా చేయండి. మీ లైక్ అనేది కొంచెం మాకు బూస్టింగ్ ఉంటుంది. ఇక అంతకుమించి అయితే మిమ్మల్ని ఏం అడగనబ్బా. Okay bye. ఇప్పుడైతే ముందు వీడియోలోకి వెళ్దాం, చూడండి వీడియో చూసాను. ఓకేనా?
5ంటికి పోతా ఇక్కడ నుంచి బయటికి.
నువ్వు 8ంటికి పోయినా వాడికి ఏం కాదు, పో. బతికిన చేపలు 9ంటికి ఉతుకో, నీకేం కాదు, నీకంత ఫుల్ కాదు చెప్తాను.
అయితే ఎక్కడైతే ఉంటే ఉండవు.
24 గంటలు ఎన్న ఉంటావు నీకు.
నువ్వు వంద వాస్తవం కానీ ఇక్కడ ఉంటే ఉండవు. ఒక్క మాట చెప్పు.
ఉండవు, ఉండవు.
తాత పడుకుని అంటాడా? సర్లే, ఉంటే ఉన్నాయి, పోతే పోయిన. డబ్బులు అయితే నీకు ఇస్తా. చేపలు ఉన్నా పోయినా చేసేది.
ఏ తీసుకో
అన్న ఎంతన్నా?
నీ 3 కేలు కానా 450.
డిస్కౌంట్ ఏమన్నా కొద్దిగా గొప్ప?
ఇక రేట్ ఎక్కువ అన్న.
అన్న.
170 రూపాయలు అయితే 150కి ఇస్తాను. అది.
చూసి తీసుకో 400 తీసుకో అన్న. 50 రూపాయలు తక్కువే. ఒక్క 400 తీసుకోవే.
నువ్వు ఎవరు అడుగు ఇక్కడ? నేను ఒక్కనే కాదు, వాళ్ళందరిని ఎవరినో అడిగి నువ్వు నాకు డబ్బులు అడుగు అంతే.
నేను ఎవరు మొన్న కూడా అడిగింది కానీ నేను. అంతేనా?
నీతో నీ అబద్ధం చెప్పనుగా.
ఏ అబద్ధం చెప్పలే, మొన్న కూడా అడిగింది కానీ నేను ఒకరోజు వచ్చి ఇక్కడికి.
ఒక అదే.
Welcome to Ruthu Prabha 186. మీరు చూస్తున్నారు తీర్దాల డ్యామ్, అది తీర్థాల పైకట్టు అంటారు. మా అమ్మ చేపలు పంపించింది, చేపలు తీసుకొద్దామని ఇక్కడికి వచ్చా. చూద్దాం ఏం చేపలు పడ్డాయి, పెద్ద పెద్ద చేపలు మీకు చూపించడానికి ట్రై చేస్తా. Just with watch. Bye.
వస్తుంది అన్న చేపలు ఒకటి అన్న. నువ్వు ఇంకా బట్టట్టున్నాయి చేపలు పెద్ద, మరి ఇంకేం తీసుకోవచ్చు అట్లయితే. రానా రా రా తొందర రావాలా.
నేను
గొట్లు గొట్లే పడ్డాయి కానీ
అయ్యే తీసుకో.
వేసుకున్నాం వేసుకుని పెద్దవి కావాలి మాకు.
అయ్యే పెద్దగా
వాళ్ళ ఇసురు వాళ్ళ కాదా ఆయనది, వాళ్ళ వస్తారా?
వాళ్ళ ఇచ్చినట పిండి వాళ్ళ.
ఏమన్నా మొన్న కూడా అమ్మలు ఇయ్యాల ముందువా?
నాకు ఒక 3 కేజీలు అన్న. ఆ పెద్ద చేప ఒకటి.
తెచ్చుకోపో.
ఇది.
తెచ్చుకున్నావు ఆగప్ప.
సర్లే.
ఫోన్ చేస్తా అంటే ఫోన్ ఎత్తా ఎందుకండి మరి?
ఆ నీళ్ళల్లో.
ఇది నాకు ఉంచు అన్న, నువ్వు మిగతా ఏం తీసుకో. అది నాకు ఉంచు, అది నాకు ఉంచు అన్న. Thank you. అది ఉంచు.
అలా లేవా?
మళ్ళీ పెద్ద చిన్నపిల్లలు ఉన్నారు నాకు, లేకపోతే.
అలా లేవా అంటన్నా.
అల్ల కూడా ఈ సైజు ఉంది. అది తీసుకోమంటావా? అల్ల కూడా ఏమంటావా? కింద పడితే పట్టుకోరా.
ఏ తీసుకుంటారా? తీసుకుంటా.
పట్టు, పట్టుకో. పెట్టు పెట్టు, పట్టుకోరా, బుర్ర తెస్తా.
పెద్దలే అన్నా. అన్నా, దానికంటే కొంచెం పెద్ద లేదా?
ఏమన్నా కాట జరగా.
ఉంది, కాట ఉందాడా?
అన్నా, దానికంటే కొంచెం పెద్ద లేదా?
కాట అటు ఉంది, ఉంది. పులస.
నన్నే వాటర్.
యూట్యూబ్లో పెడదామని. యూట్యూబ్ ఛానల్ ఉందన్న నాకు. ఆ పెద్ద అన్న, ఆ పెద్ద అటే 3 కేజీ. పెద్ద పెద్ద అదొద్దు అదొద్దు, నా నచ్చ చిన్నపిల్లలు ఉన్నారు, ముళ్ళు ఉంటాయి, పులసలే.
నెంబర్ 1 చేప అది.
మన నెంబర్ ఉండలే కానీ ఇంకా ఇది అను, ఆ మూడు నాకు అది ఇది ఇది.
ఒక నిమిషం ఆగితే కొద్దిగా ఆగుతాయి. నువ్వు అట్లా ఎదురే వాటిని పడితే ఏముంది?
అన్న, ఆ మూడే ఎంత అయితే అంత తీసుకుంటా కానీ ఆ మూడే అన్న. ఓ పెద్దనా,
కొన్ని రాళ్ళు.
ఏమన్నా నల్ల చేస్తారు కదా, నా ముళ్ళు ఎక్కువ ఉంటాయా?
ఆ పక్క ఏమిటి?
అదే అదే ఇది ఇది రా. ఇంకా మూడే, ఇంకా మూడే.
ఎంత ఇస్తాను రా.
ఈ నల్ల తీసే.
కేజీ 3.
ఇదొద్దు, ఆ మూడే.
బాగానే కూర్చో, వాళ్ళు కొనుక్కుంటారు, ఇంకాడున్నాయి పుస్తకాలు.
ఒరేయ్,
నల్ల చిత్రం ఉంది.
బూతులు మాట్లాడదు అన్న.
కేజీ ఇంకొక రాయి కొత్త రాయి అయ్యి
అదే దాన్ని ఆడిపోలే, నేను పట్టుకుంటా, ఆడిపోలే, ఆగలే, ఆగిందిలే.
2 కేజీలు.
ఇటు పట్టు, ఇటు పట్టు, ఇటు పట్టు, ఇటు పట్టు.
ఇక
రాలేదు జోకన్నా, రాలేదు జోక్. అర కేజీ ఫస్ట్.
అన్ని కేజీ కేజీ సమానం చూసాను అన్న. నన్నేం చేతి మీరు అన్నా అది శుభ్రంగా ఉంటుంది మెత్తగా.
కేజీ.
సరే.
కేజీ, ఒక 2 కేజీలు.
2 కేజీ.
ఒక్కదా 3 కేజీలు వేసి
అరకేజీ ఒకటి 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 అరకేజీ వెయ్యి మళ్ళీ అయ్యే ఆరాలి ఇంతవరకేనా?
ఆడిపోలే.
కేజీ అరకేజీ ఒకటి.
ఒకటో 2 కేజీలు వేయరా? అది 2 కేజీలు ఉంటుంది ఇది.
అన్నా మొత్తం పెట్టానా?
రేపు
అన్నా ఇప్పుడు ఇది చెప్తా, అయితే ఇవన్నీ పెట్టు ఒకటేసారి.
2 కేజీలు కాదు కాదు ఒకటే కదా అది అది చిన్నది.
3 కేజీలు అంట వాటికి. ఈ 4 కేజీలు, ఈ
3 కేజీలు కాదు, 2 కేజీలు, 2
5 2 కేజీలు
2 కేజీలు,
కేజీలు, 4 కేజీలు.
4 కేజీలు
2 కేజీలు, 4 కేజీలు,
4 కేజీలు 3 కేజీలేగా అవి.
4 కేజీలు అన్న.
ఇప్పుడు
3 కేజీలు ఇప్పుడు.
అయిపోతుందిగా.
3 కేజీలు,
3 కేజీలు తీసుకున్నాను కూర్చోవాలి.
3 కేజీలు.
ఇప్పుడు అవి 3 కేజీలు రాళ్ళన్నా
ఇంతవరకు 3 కేజీలు
3 కేజీలు.
వేసి. అన్నా నువ్వు ఎన్నింటి దాకా అక్కడ ఇప్పుడు? నువ్వు ఎన్నింటి దాకా ఉంటావు?
పోతాను, ఇంటికి పోతాను. అదొద్దా అదొద్దా అదొద్దా.
ఇవి ఇవద్దులే, నల్ల ముళ్ళు ఎక్కువ ఉంటాయి కదా దాంట్లో, కానీ టేస్ట్ బాగుంటుంది.
అదే తీసుకోపోయారా బాబు.
ముళ్ళు ఎక్కువ ఉంటాయి ఇలా.
హలో
రవ్వులు తీసుకుంటావా?
అయిపోయినాయి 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 అమ్మినా.
రవ్వు
నువ్వు ఎప్పుడు ఫోన్ చేస్తున్నావు? ఎప్పుడు చేసినావు?
రవ్వుంది, నల్ల చిత్రం తీసుకుంటావా?
ఇందాకనే అయిపోయా. ఇందాక నేను చేసినప్పుడే చేస్తావని ఒక గంట సేపు చూసిన.
ఆయన తీసుకుంటా బ్లాడీ పోటీ చెప్పిన వాడు
గంట సేపు చూస్తే ఎవరు రాలేదు. ఇక్కడికి వచ్చిన వాళ్ళు అందుకుర్రగా చిన్నవి ఉన్నాయి మొయ్యలు గట్ట.
నేనే పెద్ద మనిషి, తీసుకోకూడదా? దా కవర్లేదుగా వదను.
ఓ మొయ్యలు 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 పర్లే. రవ్వు పట్టు వద్దా? రవ్వు వద్దా? రవ్వు ఎవరికి?
ఏ రావలేదు ఎందుకు?
రవ్వు
పడగలు ఎప్పుడు నేను రావలేక.
రవ్వు వద్దా? ఎవరికి? అది 30 ఉంటుంది రవ్వు. ఈ రాళ్ళు తెలియదు. అదే రెండు కావాలి, రెండు చెప్పు.
రెండు ఎందుకు?
కేజీ కేజీ ఉందిరా నాకు ఇయ్యన్నారు. కేజీ చాలు నాకు.
అది ఎక్కువ ఇది ఎక్కువ ఉంటే మళ్ళా
కేజీన్నర రెండు వాడికి, నాకు ఒకటి చాలు, నాకెందుకు?
ఏడున్నారా?
నా నలసత్రి
నల్లచిత్ర కేజీ ఉంటుంది, రవ్వ 30 కేజీ ఉంటుంది.
అది ఎవరికి? అది
కేజీ ఉంటుంది, కేజీ డబ్బులు ఇస్తారు ఇక్కడ.
కేజీ బాగుంటుంది.
ఏది లేదు స్వామి, దోచినావుగా స్వామి.
మరీ అట్లా దారుణ ఎట్లా?
100 రూపాయలు ఇప్పుడు దానికి ఇవన్నీ కానీ నేను ఎక్కడ అన్నీ లేకపోతే ఊళ్ళో పోతే ఎక్కువ. కాకపోతే ఇక్కడ ఏటి కాడికి వచ్చారనే కానీ తగ్గించాను కానీ.
ఫోన్పే ఉందా?
ఫోన్పే లేవు నాకు.
సారీ అమ్మ.
మనకున్న ఫోన్
పాంప్లెట్ వాళ్ళకి.
ఇస్తారు కానీ.
తీసుకోరా మయలు.
మొదలు తీసుకున్నాను తీసుకున్నాను.
దాని దగ్గర ఇంకే తీసుకో, కిలో సరిపోయింది నీకు. అక్కడికే ఒక్కడవే కదా తినేది.
ఒక్కడనే అర కేజీ.
కొద్దిగా స్వామి, ఒక గంట 2 గంటలు ఉంటే ఇక్కడ ఉంచిపోతాను చేపలు. డబ్బులు నీకు ఇచ్చిపోతా, డబ్బులు ఇచ్చిపోతా నీకు.
డబ్బులు ఇప్పుడు
డబ్బులు ఇచ్చేసి పోతా. అటు మా ఊరు తీర్థాలు ఉన్నారు, ఒకసారి తీర్థాల కాడికి పోయి మళ్ళీ ఇటు వస్తా. వచ్చేప్పుడు నీకు ఫోన్ చేస్తా, వచ్చి తీసుకొని పోతా. ఉంటే ఇక్కడ దాకా మళ్ళీ ఎవరికైనా నమ్ముతారు వాటిని.
ఇప్పుడు ఊళ్ళో పోతాను ఇక.
ఇక్కడ ఉండవు వాళ్ళు, నీ చక్కమే కాదు, ఉండవు వాళ్ళు.
ఆహా, ఫోన్ చేయరు ఊళ్ళో వాళ్ళకి ఫోన్ చేయి.
చేపలకే పోయారు వాళ్ళు.
పాంప్లెట్లు ఉన్నాయి, పాంప్లెట్.
పాంప్లెట్ పాడుతు నాకు వద్దులే కానీ వాళ్ళు సరదా పోయారు. వాళ్ళతో కాసేపు ఉండి వద్దామని.
మయ్యలు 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 ఉన్నాయి, చిన్న చిన్న మయ్యలు.
ఇప్పుడు ఏదైతే తీసుకున్నావు కదా అదైతే కొట్టరా, అది వాటి ముచ్చట తర్వాత కానీ.
ఏహే వీళ్ళు కొడతాయి నాకు వద్దు పాడొద్దు, నాకు ఆడికి డబ్బులు ఇస్తాయి ఉంచు వాటిని అంటున్నా. మా చచ్చిపోతున్నా వచ్చే వరకు అంటున్నా.
అయ్యా నేను ఇప్పుడు పోతానేగా ఊళ్ళో పోయి అమ్ముకోవాలి నేను అది.
ఇక్కడ ఉంచు, ఇక్కడ ఉండేటోళ్ళు ఎవరు లేరా?
మరి ఇక అసలే కూరలు వేయలేనుగా నాలుగు సార్లే.
నాలుగైంది.
అందుకనే
నా 3:30 అయిందిలే కానీ
ఫోన్ చేయాలి.
మరి ఇంకా 10 నిమిషాలు అనుకో.
చికెన్ వేసి అది కట్టేసుకో అన్న, మీరు ఇంటికి అవతలు.
ఉంటావా నువ్వు? ఉంటావన్నా నువ్వు? ఉంటావానే?
మీ అందరూ ఉన్నారుగా, అందరికీ ఏళ్ళైంది.
నువ్వు కూడా వెళ్ళిపోతావా?
4, 5 అయితే ఉన్నాం.
లోపించుకొని నువ్వే అనలేసుకొని నువ్వే ఆడ పెట్టుకో.
3 కేజీలు ఉన్నాయి కానీ అయ్యి ఆ చికెన్ వేసి ఆడ కట్టేసుకొని పోయిరా.
ఉంటాయా?
ఉంటాయి ఎవరు వస్తారు?
లేకపోతే పట్టుకోబో ఈ నూకలు.
చచ్చిపోతాయా? నేను అరే చెక్కులు అంటే అరే అయ్యా చెక్కులు కవర్లు ఇవే నాకు చెక్కులు లేదు అవన్నీ. ఆ చెక్కులు
మళ్ళీ ఆయన గొప్ప చెప్తాను చెబుతాడు.
నీదేనే చెప్పు.
నా ఏం చెప్తే నా దగ్గర గుంజుకుంటారు. ఇప్పుడు చూసినావా పలారం గుంజుకుంటూ గుంజుకుని ఇప్పుడు ఇంకా నాకు అసలు నాకు నేను రాలే.
ఓ ఏమట్ట కూడా ఉందా? ఇంకేంలే.
వాళ్ళు ఇప్పుడు ఫోన్ చేస్తారు గాంధీ ముద్రలు పడతాడు. పాపం మనకి ఎప్పుడంటే అప్పుడు 500 1000 రూపాయలు ఇచ్చింది ఆపదలో లేవంటే ఆపదలో వాళ్ళకి లేవంటే మీ అందరికి ఇచ్చింది. మీ అందరు జోకేనంటే ఆయన కష్టపడి ఏం చెప్పు
ఊరికి నువ్వు తాండ తీసుకుని
ఆ రాయి మీద పెట్టరాదు, ఆ రాయి ఉంది కదా దాని మీద పెట్టరాదు.
నీ 100 మళ్ళీ ఆ మాట ఈ మాట అనద్దు, కష్టం ఉందని నీ సొమ్ము నేను ఎక్కడ ఎప్పుడు వెళ్ళలే.
నా సొమ్మా? నా సొమ్ము అంటే ఎగస్ట్రా తినాలనుకుంటున్నావా?
150 తాంబేలు అన్నావు ఇప్పటికి.
కాదు,
ఆ ఒళ్ళంతా నా తాంబేలే.
నా సొమ్ము తినాలనుకుని 100 ఇవ్వమంటున్నావా?
వందే. నీకు నీ న్యాయంగా నమ్మినా నేను ఎక్కువ.
దీని దగ్గర ఇంకా నాలుగు మొయ్యలే.
అది 115 రూపాయలు చేప 15 రూపాయలు పెట్టినా వద్దులే.
ఒక పాంప్లెట్, ఒక పాంప్లెట్.
అల్లే చిక్కలే నీకు నీతో నీ బలాలు. నువ్వు ఎప్పుడు చేపించుకున్నా నాతో ఒకటే వదులుతావు.